బలము తెచ్చుకుని వెళ్ళు. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, ఎక్కడికైనా వెళ్ళాలంటే మనకి తగిన సామర్థ్యత ఉందా లేదా అనేది పెద్ద పెద్ద ప్రశ్న. మనము సాధించగలమా లేదా, వెళ్ళగలమా లేదా, ఆ మాటలు చెప్పగలమా లేదా, మనము జయించగలమా లేదా, రకరకాలుగా కొన్ని సందేహాలు ఎదురవుతుంటాయి. ఇలాగే ఒక దైవజనుడికి ఎదురవుతున్నటువంటి విషయం గిదియోను. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 14వ వచనము. గిదియోను ఒక సాధారణమైనటువంటి వ్యక్తి. ఇజ్రాయేల్ ప్రజల్ని రక్షించటానికని గిదియోన్ని దేవుడు పంపించాలని దేవుడు నిర్ణయించాడు. అందుకు వెళ్ళు అని దేవుడు చెప్తున్నారు. నీవు బలము తెచ్చుకుని వెళ్ళు, ఇజ్రాయేలు ప్రజల్ని రక్షించుటకు నీవు బలము తెచ్చుకుని వెళ్ళు. Go in your strength. అయితే దేవుడు పంపిస్తున్నారు కనుక నువ్వు ధైర్యంగా వెళ్ళాలి, నెంబర్ 1. అయితే నిన్ను దేవుడు పంపిస్తున్నారా? దేవుడు పంపిస్తున్నారా? క్వశ్చన్ మార్క్ అది. దేవుడు పంపిస్తే దేవుడు బలపరుస్తారు. దేవుడు పంపిస్తే దేవుడు నిన్ను ఆయన మాట చెప్పున తప్పకుండా తీసుకువెళ్తారు. అయితే నువ్వు వెళ్ళు అని దేవుడు ఆజ్ఞాపించారు కనుక తన బలంతో వెళ్ళమని దేవుడు చెప్తున్నారు. అయితే చాలా ముఖ్యమైనటువంటి విషయం, దేవుడు చెప్పాడు కనుక తప్పకుండా అది సక్సెస్ఫుల్ అవుతుంది అని మనం భవిష్యత్తులో ఏం జరిగిందో అవన్నీ చదివితే మనకు తెలిసిపోద్ది. కానీ దేవుడు పంపించాలి. What about you? నేను దేవుడు పంపిస్తున్నాడా? దేనికైనా నువ్వు దేవుణ్ణి సంప్రదించావా? నేను వెళ్ళనా ప్రభా, నువ్వు నాతో వస్తేనే నేను వెళ్తాను, నువ్వు నాతో మాట్లాడితే నేను వెళ్తాను, నన్ను ధైర్యపరిస్తే నేను వెళ్తాను, నాకు మాటలు ఇస్తే నేను వెళ్తాను, నాకు కన్ఫర్మ్ చేస్తే నేను వెళ్తాను. నువ్వు దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగితే అప్పుడు నీ బలముతో నువ్వు వెళ్ళినా దేవుడు కార్యం చేస్తారు. అందుకే గిదియోనికి తన గతం ఏంటంటే, తన చరిత్రలో తన ఎదుగుతున్నప్పటి నుండి చూసింది ఏంటంటే ఫెయిల్యూర్స్. తన దేశంలో ఫెయిల్యూర్, తన ప్రజల ఫెయిల్యూర్, తన కుటుంబంలో ఫెయిల్యూర్. తను కుటుంబంలో బెంజామిన్ గోత్రం అంటే ఆఖరు గోత్రం వాళ్ళకి బలము లేదు.
వాళ్ళు ఏమీ సాధించలేరు. ఆఖరు గోత్రం, ఆఖరు వాడు అన్నమాట. 12వ కాన్పు, 12వ సహోదరుడు, అన్నదమ్ముల్లో 12 నంబరు. ఇంకేం బలం ఉంటుంది పాపం? ఏదన్నా ఉంటే ఆఖరు మిగులు సగులు పడేస్తారు. చపాతీల్లో 11 మందికి ఇచ్చేసిన తర్వాత తండ్రి గారికి 2 చపాతీలు, తల్లి గారికి ఒక అర చపాతీ, వీడికి ఏమన్నా ఉంటే ఒక పావు చపాతీ అనమాట. ఆఖరి వాడు కదా, నో ప్రయారిటీ. కానీ తన అనుభవం ఏదైనప్పటికీ నేను పంపిస్తున్నాను, నీకున్న ధైర్యంతో నువ్వు వెళ్ళు, నీకున్న బలంతో నువ్వు వెళ్ళు, నీకున్న సామర్థ్యంతో వెళ్ళు, నువ్వు చేస్తావు అని దేవుడు పంపిస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా ఆయన సక్సెస్ఫుల్ చేస్తారు. నువ్వు నీ ప్రయత్నం, నువ్వు ఏం ప్రయత్నిస్తున్నా దేవుణ్ణి సంప్రదించు. ఈరోజు మనం అడుగుదాం దేవుణ్ణి, తప్పకుండా దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఆయన పంపించిన ఎడల నువ్వు సక్సెస్ చూస్తావు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ ప్రయత్నం చేస్తున్నా ప్రభా, ఇదిగో నిన్ను అడుగుతున్నాం కనుక నువ్వు నీ బిడ్డలతో ఉండవా ప్రభా, తోడుగా ఉండవా ప్రభా. నువ్వు తోడుగా ఉంటే మాకు చాలు ప్రభా, ఎవరూ మాతో ఉండక్కర్లేదు. ఆ పరీక్ష, ఆ ప్రయత్నం, మేము వెళ్తున్నటువంటి ప్రదేశం ఏదైనప్పటికీ తప్పకుండా మేము సఫలం చూస్తాం. నువ్వు పంపిస్తే, నువ్వు మాతో వస్తే, నీ దేవదూతలు మాకు కావలుగా ఉంచి పంపిస్తే, నువ్వు మార్గాలు తెరిస్తే, నువ్వు బలపరిస్తే, నీవు మమ్మల్ని నీ వాక్కునిచ్చి పంపిస్తే మేము తప్పకుండా మా ప్రయత్నాల్లో మేము సక్సెస్ చూస్తాం. నీ బిడ్డలను ప్రభా నువ్వు సక్సెస్ చేయమని, నువ్వు తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.